నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి 21 నుంచి 30 రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలోంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి 21వ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో 6 గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది 6 గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది 30 రోజుల పాటు అన్నమాట. అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తాయి, ఈ 6 గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ముందుగా మేషరాశి వారిని కనుక తీసుకున్నట్టయితే, అయితే ఈ 6 గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాం. ఇప్పుడు ఈ జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు 30 రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ 6 గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా, కొంతమందికి చెడు ఫలితాలా అనే అంశాన్ని చూడబోతున్నాము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి కుజుడు, గురుడు, సూర్యుడికి దగ్గరగా ఉండే 2 గ్రహాలు శుక్రుడు, శని ఒకే చోటికి చేరడంతో పాటు వీరికి చాలా అదృష్టం కలిసి వస్తుందన్నమాట. దీంతో పాటుగా వీరు ఏ పని తలపెట్టినా, అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యవసాయదారులు, IT రంగం వాళ్ళు, తరువాత పారిశ్రామిక వాణిజ్యవేత్తలు, తరువాత రాజకీయ నాయకులు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఏ పని తలపెడతారో ఆ పని సక్సెస్ అయ్యేటట్టుగా ఈ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయన్నమాట. అయితే మీరు ఇంకా కొంచెం అంటే కొంతమందికి ఆర్థికపరమైన ఒత్తిడులు రావచ్చు, ఆర్థిక పరంగా కొంతమందికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకు ఉంటుంది. ముఖ్యంగా పారిశ్రామిక వాణిజ్యవేత్తలకు, కుటుంబ సభ్యులకు, ఉద్యోగస్తులకు, ఇలా ప్రతి ఒక్కరికి ఆర్థికపరమైన దోషాలు అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నట్టయితే కనుక దానికి సంబంధించినటువంటి పరిహారం నేను చెప్తాను, అది చేసుకోండి. అయితే దీనితో పాటుగా వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు పెట్టాలంటే కనుక ఇది చాలా చక్కని అనువైన సమయం అన్నమాట. ఎందుకు అంటే శుక్రుడు మీకు బుధుడు, గురుడు మీకు ధనాన్ని ఇచ్చేందుకు ముందుకు వస్తున్నారు. కాబట్టి వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు, తర్వాత పారిశ్రామిక రంగంలో ఉన్నవాళ్ళు, ఉద్యోగస్తులు ఎవరైనా సరే పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్న వాళ్ళకి ఇది అత్యంత అనువైన సమయం అన్నమాట. మీరు అస్సలు వెనకంజ వేసుకోకండి. ఈ 30 రోజుల్లోనూ మీరు ఏమేమి చేయదలుచుకున్నారో, కొత్తగా ఏమి విస్తరించదలుచుకున్నారో, ఏదైతే స్టార్ట్ చేయాలనుకున్నారో, విదేశాలతో ఒప్పందాలు కానీ, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కానీ, ఏది కార్యం తలపెట్టినా సరే ఈ శుభ సమయంలో ఈ 6 గ్రహాల యొక్క అనుగ్రహం తప్పనిసరిగా మీరు పొందండి. అయితే కుటుంబ వాతావరణం కనుక చూసినట్టయితే ఆరోగ్యపరంగా గతంలో మీరు ఏదైనా ఇబ్బందులు పడి ఉంటే కనుక ఆరోగ్యపరంగా అవి తప్పిపోయి విశేషమైన ఆరోగ్యాన్ని సూర్యుడితో పాటు ఈ మిగిలిన 5 గ్రహాలు కూడా మీకు అందించబోతున్నాయి. దీంతో పాటుగా వివాహ ప్రయత్నాలు చేసుకోవాలన్నా, లేదు అంటే కొంతమందికి సంతాన ప్రయత్నాలు చేసుకోవాలన్నా ఈ సమయం చాలా చక్కని అనువైన సమయము. ముఖ్యంగా ఈ రాశిలో ఉండే స్త్రీలకు విశేషమైన ధనప్రాప్తి, ఆకస్మిక ధనప్రాప్తి కలగబోతోంది. స్థిరచరాస్తులు కొనుక్కుంటారు. అది ఎలాగా అంటే కనుక శుక్రుడు మీకు అన్యోన్య దాంపత్యంతో పాటు మీ పుట్టింటి వారి తరపు నుంచి కూడా ఏదైనా ఆస్తులు కలిసి రావడం కానీ, లేదా మీ ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి అంటే మీ తాత ముత్తాతల దగ్గర నుంచి కానీ అనుకోని ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనపడుతోంది ఈ రాశిలో ఉండే స్త్రీలకు. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు మరొక విశేషం ఏంటంటే కొంతమందికి పుత్ర సంతానం కలిగే యోగ్యత కనపడుతోంది. మీరు చాలా సంతోషించదగ్గ విషయము. అయితే మరొక విశేషం ఏంటంటే ఈ రాశిలో ఉండే స్త్రీలు విశేషమైన గౌరవ ప్రతిష్టలతో పాటుగా గౌరవ మర్యాదలు, సన్మానాలు, సత్కారాలు పొందడంతో పాటు మీరు మీ యొక్క పై అధికారుల యొక్క నమ్మకాన్ని చూరగొంటారు. వారి యొక్క ఆదరణతో పాటు మీకు అంటే ధన సంబంధితమైన ప్రమోషన్స్ రావడము, లేదా అంటే ప్యాకేజీ పెరగడము, కొత్త కొత్త కంపెనీలు ఆఫర్స్ రావడము, ఇలాగా ఏదైనా సరే మీరు ఏ రంగంలో ఉన్నవారైనా మీ పేరు చాలా విశేషంగా వినపడుతుంది. అది మీకు చాలా అత్యుత్సాహాన్ని ఇస్తుందన్నమాట. దీనితో పాటుగా ఉద్యోగస్తులు కార్యాలయంలో అంటే ప్రత్యేకించి అన్ని వర్గాలలో పనిచేసే ఉద్యోగస్తులకు మీ సహచరులలోనూ మీ పై అధికారుల్లోనూ మీరు అసలు ఊహించి ఉండరు, నేను చేసిన పనికి ఇంత గౌరవం వస్తోందా, నేను చేసిన పనికి ఇంత ప్రశంసలు వస్తున్నాయా అని మీరు ఆశ్చర్యపడే రీతిలో ఆ గ్రహాలను మిమ్మల్ని అనుగ్రహించడానికి ముందుకు వస్తున్నాయన్నమాట. మరి దానికి మీరు రుణం తీర్చుకోవాలి కదా, దానికి ప్రతిఫలం మీరు ఇవ్వాలి కదా. అంటే మనము గ్రహాల దగ్గర నుంచి మంచి తీసుకోవడమే కానీ వాటికి ప్రతిఫలం ఇవ్వాలి. కాబట్టి దానికి కృతజ్ఞతగా ఎవరెవరికి ఈ గ్రహాలు మంచి చేస్తున్నాయో తప్పనిసరిగా వారు ఆ గ్రహాల కోసం పూజ చేయించుకోండి, దాన ధర్మాలు చేసుకోండి, మరింత విశేషమైన లాభాలను పొందే అవకాశం కనబడుతోంది. ఏ రాజకీయ నాయకులకు చెప్పే పనే లేదు. కొత్త కొత్త పదవులను తీసుకుంటారు. ప్రజలలోనూ ఇటు అధిష్టానంలోనూ ప్రభుత్వ పరంగా కూడా మీ పేరు ప్రఖ్యాతలు విశేషంగా ఉంటాయి. మీరు ఏ పథకాలను ప్రవేశపెట్టినా కానీ ఆ పథకాలు ప్రజాదరణ పొందే అవకాశం కనబడుతోంది. ఇంకా చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి, సినీ టీవీ నటీనట వర్గం వారికి, గాయని గాయకులకు మీరు ఊహించని పాత్రలు మీరు అసలు లైఫ్లో అనుకోని ఉండరు. ఇట్లాంటి ఘనత నాకు దక్కుతోందా అనే ఆశ్చర్యానికి గురి చేసేటట్టుగా మీకు అవకాశాలు రాబోతున్నాయి. ఈ చిత్ర పరిశ్రమలో ఉండే అన్ని వర్గాల వారికి, కెమెరామెన్ల దగ్గర నుంచి, లైట్ మెన్ల దగ్గర నుంచి, రచయితల దగ్గర నుంచి, ఇలా ఒకటేంటి ప్రతి వర్గంలో ఉన్న వారికి కూడా ఈ 6 గ్రహాలు ఈ రాశిలో ఉన్న వారికి అనుగ్రహాన్ని ఇవ్వబోతున్నాయి. అయితే దీనితో పాటుగా కొంతమందికి విశేషమైన ఆకస్మిక ధనప్రాప్తితో పాటు శుభకార్యాలు చేస్తారు, క్షేత్ర దర్శనం చేసుకుంటారు. దానితో పాటుగా వాహనము, ఇల్లు కొనుక్కునే అవకాశము గోచరిస్తోంది. మీరు ఆ ప్రయత్నాలు ఏమైనా చేసుకోవాలన్నా, అలాంటి ఆలోచనలు మీకున్నా కానీ తక్షణమే ఈ రోజు నుంచే మీరు ఆ పని ప్రారంభించండి. మళ్ళా ఫిబ్రవరి 21 లోపల ఆ పని సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కొంతమందికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కలుగుతున్నాయి. అది సూర్యగ్రహం యొక్క ఇబ్బందులు, నేత్రానికి సంబంధించినటువంటివి, చర్మానికి సంబంధించినటువంటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. కాబట్టి ప్రత్యేకంగా సూర్యుడికి సంబంధించినటువంటి పరిహారాలు కానీ, ఆదివార నియమాలు కానీ చేసినట్టయితే ఈ నెల రోజుల్లోనూ ప్రతి ఆదివారము తప్పనిసరిగా నవగ్రహాలయ సందర్శనం చేసుకోండి. స్వామివారికి ఇష్టమైన దాన ధర్మాలు చేసుకోండి. అర్ఘ్యం తప్పనిసరిగా మీరు ఇంట్లో తీసుకుని చేసినా పర్వాలేదు, లేదా ఏదైనా ఆలయానికి వెళ్ళి చేసినా కానీ ఈ ఆరోగ్యపరమైన సమస్యలను తప్పించుకునేవారు అవుతారు. అందరికీ సంబంధించి చెప్పే పరిహారం ఏంటంటే, ఈ 6 గ్రహాలకు ప్రీతి కోసము ఆ గ్రహాలకి ఏదైతే ప్రీతికరమైన పనులు ఉంటాయో, ఇష్టమైన వస్తువులు ఉంటాయో, ఏవైతే దానాలు చేసుకోవాలో అవి దానాలు చేసుకుని మరింత అనుకూలమైన ఫలితాలు, సానుకూలమైన ఫలితాలు, శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ నమస్తే.